ఈ రోజు నుంచి మూడు రోజులు, వారం రోజులు యూరప్ పర్యటనలో వెళ్తున్నారు. ఆయన పుట్టినరోజు కూడా అక్కడే జరుపుకుంటారు. కుటుంబ సభ్యులతో పాటు యూరప్ పర్యటనకి ఈ రాత్రి న్యూఢిల్లీ నుంచి ఆయన బయలుదేరుతున్నారు. ఇరవై మూడవ తారీఖు విజయవాడ చేరుకుంటారు అమరావతికి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా చంద్రబాబు వచ్చేంత వరకు ఆయన మన రాష్ట్రంలో ఈ వారం రోజులు అధికారులతో సమావేశమై వాళ్ళతో చర్చలు చేస్తూ ఉంటారు. చంద్రబాబు పుట్టినరోజు వేడుకలు చేసుకోవటం కోసం యూరప్ పర్యటన వెళ్తుంటాం అంత ఆశ్చర్యంగా ఉంది. గతంలో చంద్ర మన జగన్ కూడా పుట్టినరోజు వేడుకలు ఇజ్రాయిల్, జెరూసలం వంటి ప్రదేశాలకు కూడా వెళ్ళారు. ఇప్పుడు చంద్రబాబు యూరప్ పర్యటన స్విట్జర్లాండ్ కానీ జ్యూరిచ్ కానీ అన్ని ప్రదేశాలకు వెళ్ళి అక్కడ జరుపుకుంటారని తెలుస్తోంది. ఏదేమైనా చంద్రబాబు కూడా జగన్ బాటలో పయనిస్తున్నట్టు కూడా తెలుస్తోంది. ఆయన కార్యకర్త ఒక ఆయన్ని ఈ మధ్య అరెస్ట్ చేయడం జరిగింది. టీడీపీ కార్యకర్తను జగన్ సతీమణి భారతిని అసభ్యకరంగా తిట్టారని, అది ఎంతవరకు తప్పే, కానీ చంద్రబాబు అతన్ని అరెస్ట్ చేయమని చెప్పడంతో శ్రేణులు, తెలుగుదేశం శ్రేణులు కూడా కొంత చంద్రబాబుకి మన ప్రభుత్వం అధికారంలో లేనప్పుడు మనల్ని జగన్ ఎన్ని ఇబ్బందులు పెట్టారో అవన్నీ ఆయన ఆలోచించట్లేదు. ఇప్పుడు జగన్ సతీమణి తిట్టగానే ఆ కుర్రవాణ్ణి లోపల వేయటం అని తెలుగు మహిళలతో పాటు కొంతమంది విశ్లేషకులు భావిస్తున్నారు. ఏదేమైనా చంద్రబాబు వయసు పెద్దదవటంతో ఆయన ఆలోచిస్తూ ఒక స్టెప్ బై స్టెప్ చేసుకుంటున్నారు. దాన్ని కొంతమంది వ్యతిరేకంగా కూడా ఆలోచిస్తున్నారు. ఏదైనా చంద్రబాబు తన పార్టీని కట్టుదిట్టంగా ఉంచుకుంటూ ముందు జాగ్రత్తగా తను తప్పు చేయకుండా ఇతరువాడిని తప్పు చేస్తే ఊరుకునేది లేదంటూ ఆయన చెప్పటం మంచి శుభపరిణామం. ఏదైనా చంద్రబాబు కొంత బాగా ఆలోచించి గతంలో కాకుండా ఇప్పుడు అందరినీ పీ ఫోర్ పథకం ద్వారా ఆకట్టుకుంటున్నారు. త్వరలో ఆయన్ని ప్రతిరోజు న్యూస్ ఛానల్ ఎడిటర్ తల్లి కూడా వృద్ధాప్యంలో ఉంటూ పింఛను లేకుండా గత పదేళ్లుగా అనుభవిస్తోంది. భర్త పోయి ఆమెను కూడా సందర్శిస్తే మంచిదని కొంతమంది ప్రజలు భావిస్తున్నారు. ఏదైనా చంద్రబాబు ప్రతిరోజు న్యూస్ ఛానల్ వారి ఇంటికి కూడా వచ్చి ఆమెను పరామర్శించి ఆవిడకి పెన్షన్ వచ్చే మార్గం చెప్తే మంచిదని ప్రజలు కోరుతున్నారు.